రవీందర్ రెడ్డి నాయకత్వంలో విజయోత్సవాన్ని ఏర్పాటు చేస్తాము. బాన్సువాడలో కాంగ్రెస్ పార్టీ నిలదొక్కుంటారు.
రాజకీయాలు చేస్తా ఉన్నాం. రాజకీయాలు చేసినప్పుడు ఉందా రాజకీయాలు చేయాలి తప్ప మరొక వ్యక్తి.
ఈరోజు కాంగ్రెస్ పార్టీలో గ్రూపులు చేయడానికి వచ్చారని అడిగామని బాధపడిన వాళ్ళు మరి నిన్న గ్రూపులు చేద్దామని మీటింగ్ పెట్టారని మేము మిమ్మల్ని సూటిగా అడుగుతున్నాం. కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాం, బాగా మంచో చెడో జరిగింది. అందరినీ రవీందర్ రెడ్డి గారితో కూడా మనం కలుద్దాం, రవీందర్ రెడ్డి గారిని కూడా సమన్వయం చేసుకుందాం. ఇన్ఛార్జ్ ఎవరికి ఇస్తారు, శాసనసభ్యుడిగా నాకు ఇస్తారా లేదా ఆయనకి ఇస్తారా అనేటువంటి విషయాలు పార్టీకి వదిలేద్దామని మీరు ఎందుకు అనలేదు అని అడుగుతా ఉన్నాం. ఈ కాన్ ఈ కాన్స్టిట్యున్సీని ఒక ఆదాయ వనరుగా, ఒక దోపిడీ వ్యవస్థగా నిన్న మా సోదరుడు బాలరాజు చెప్తున్నారు, ఇది ఇక్కడ ఏదో పెద్ద నిధి ఉందట. ఆ నిధి భాస్కర్ రెడ్డికి బాలరాజు ఇద్దరికి తెలియదంట, వేరే ఎవరికి తెలియదంట. మరి ఆ దోచుకునే పద్ధతి కూడా వాళ్ళకే తెలుసు అని మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం. పరి పరిస్థితులు అనుకూలతలు లేనప్పుడు, మనకు అదృష్టం కలిసి రానప్పుడు అయినా కూడా కాంగ్రెస్ పార్టీని మేమంతా ఇవాళ కాంగ్రెస్ పార్టీ మాది అని మోసుకుంటూ వచ్చినాం తప్ప ఏ రోజు కూడా శ్రీనివాస్ రెడ్డి లాగా కాంగ్రెస్ నుంచి తెలుగుదేశం, తెలుగుదేశం నుంచి బీఆర్ఎస్, బీఆర్ఎస్ నుంచి మళ్ళీ కాంగ్రెస్ అని కూడా నలభై ఏళ్ల కింద కాంగ్రెస్లో ఉన్నాడ. అది ఏమైనా పేటెంట్ రైటా లేదా నీకేమైనా హక్కా? నాకు అర్థం కాదు. నలభై ఏళ్ల కింద ఉంటే ఇవాళ మళ్ళీ కాంగ్రెస్కి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ సంక్షేమ కార్యక్రమాలు కానీ, కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ రేపటి నిర్ణయంలో కాంగ్రెస్ పార్టీ కేంద్ర నాయకత్వం స్పష్టమైనటువంటి పరిస్థితులు ఉంది. ఎవరైతే కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీ అంటున్నారో వాళ్ళందరినీ ముందు పెట్టి రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ అన్నింటిలో కానీ ముందు పెట్టి వాళ్ళ ద్వారా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఇద్దాం తప్ప ఈ తీసుకున్న శాసనసభ్యులు ఎవరితో కూడా ఇవ్వదనేటువంటి స్పష్టమైన నిర్ణయం. దాన్ని స్పష్టంగా కార్యకర్తలుగా మేము కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత, నాయకత్వంగా బాగా కాపాడుకోవాల్సిన బాధ్యత రవీందర్ రెడ్డి గారి పైన మా పైన స్పష్టంగా ఉంది. మేము ఎవ్వరికి లొంగేటువంటి పరిస్థితి లేదు, నీ ప్రలోభాలకు లొంగేది లేదు, లేదా నీ వ్యవహారాలకు లొంగేది లేదు. నిన్నటి పరిస్థితికి కార్యకర్తలకి ఏ గ్రామంలో ఎన్ని ప్రలోభాలు పెట్టినా కూడా మేము ఎవ్వరం ఆ సమావేశానికి రాము, అది మేము రామని చెప్పినటువంటి సందర్భాన్ని కార్యకర్తలందరినీ అభినందిస్తూ, కార్యకర్తలు ఇలాంటి కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నందుకు మేము మీ అందరి తరఫున మేము ఈ నాయకత్వం అంతా రవీందర్ రెడ్డి గారితో సహా పూర్తి స్థాయిలో గర్వపడుతూ భవిష్యత్తులో పిచ్చి పిచ్చేసాలేదని ఏ నిర్ణయం తీసుకున్నా, ఏ సమావేశం పెట్టినా కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని సంప్రదించే తీసుకోవాలి తప్ప మీ ఇష్టమైన సమావేశాలు పెడితే భవిష్యత్తులో అయితే ఊరుకునేది లేదని.